Hi అండి, welcome to our channel. నేను మీ జ్యోత్స్న. మీ అందరికీ తెలిసిందేనండి, డిసెంబర్ మంత్ కంప్లీట్ అయిపోతుంది. న్యూఇయర్ సెలబ్రేషన్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. ఈసారి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి మ్యాక్సిమం మన స్టార్స్ అందరూ ఫారెన్ వెళ్ళిపోతున్నట్టు తెలుస్తుంది. మీకు తెలియనిదేముందండి, న్యూ ఇయర్ అంటే మన సామాన్యుల నుండి వాళ్ళ మన సినీ సెలబ్రిటీస్ వరకు అందరూ వాళ్ళ వాళ్ళ వేలో వాళ్ళకి నచ్చిన విధంగా సెలబ్రేట్ చేసుకుంటూ హడావిడి చేసేస్తుంటారు. అయితే మన సెలబ్రిటీస్ వాళ్ళకున్న ఫ్యాన్ బేస్ మీద ఆధారపడ ఇంకా ఇంకేమైనా కారణాల వల్ల అయి ఉండొచ్చు, వాళ్ళు మ్యాక్సిమం చాలామంది ఈసారి ఫారెన్లో సెలబ్రేట్ చేసుకోవడానికే రెడీ అవుతున్నారు. ఎందుకంటే ఫారెన్లో అయితే వాళ్ళు నార్మల్ పీపుల్ లాగా చక్కగా ఇంగ్లీష్ సంవత్సరాన్ని ఎంజాయ్ చేస్తూ తిరిగేయచ్చు అని చెప్పి వాళ్ళు అట్లా అనుకుంటున్నట్టు తెలుస్తుంది. NTR తన ఫ్యామిలీతో కలిసి ఫారెన్ వెళ్ళినట్టు తెలుస్తోంది న్యూఇయర్ సెలబ్రేషన్స్ కోసం. న్యూ ఇయర్ పూర్తయిన తర్వాత జనవరి మొదటి వారంలో ఆయన మళ్ళీ తిరిగి ఇండియాకి వస్తారట. సెకండ్ వీక్లో Devara మూవీ షూటింగ్కి అటెండ్ అవుతారన్నట్టు తెలుస్తోంది. ఇంకా మన సూపర్ స్టార్ mahesh babu కూడా తన కొడుకు న్యూయార్క్లో చదువుతుండటంతో తన న్యూ ఇయర్ని న్యూయార్క్లో సెలబ్రేట్ చేసుకోవాలని అనుకుంటున్నాడట. ఇప్పటికే తన భార్య నమ్రత అండ్ కూతురు సితారా కూడా న్యూయార్క్ వెళ్ళిపోయినట్టు తెలుస్తోంది. మన సూపర్ స్టార్ mahesh babu గారికి గుంటూరు కారం షూటింగ్ ఉండడంతో ఆ షూటింగ్ ముగించుకుని ఈయన వెళ్తారన్నట్టు సమాచారం తెలిసింది. allu arjun కూడా తన ఫ్యామిలీతో కలిసి న్యూఇయర్ సెలబ్రేషన్స్ కోసం దుబాయ్ వెళ్తారు అన్నట్టు తెలిసింది. విజయ్ దేవరకొండ తన ఫ్యామిలీ స్టార్ మూవీ కోసం యుఎస్ వెళ్ళినట్టు తెలుస్తుంది. సో అక్కడే తన న్యూఇయర్ సెలబ్రేషన్స్ చేసుకుంటారనుకుంటా ఆయన. రష్మిక మందన కూడా తన తల్లిదండ్రులు అండ్ ఫ్రెండ్స్తో కలిసి న్యూఇయర్ సెలబ్రేషన్స్ కోసం రెడీ అవుతున్నారు. ఇంకా శృతి హాసన్ కూడా తన బాయ్ ఫ్రెండ్తో కలిసి న్యూ ఇయర్ని సెలబ్రేట్ చేసుకోవాలని అనుకుంటుంది. ఇంకా ఇతర సెలబ్రిటీస్ కూడా వాళ్ళకు వాళ్ళకు నచ్చిన వేలో వాళ్ళకు వాళ్ళకి నచ్చిన చోట సెలబ్రేట్ చేసుకోవాలన్నట్టు వాళ్ళ న్యూ ఇయర్ని డిఫరెంట్ డిఫరెంట్గా ప్లాన్ చేసుకుంటున్నారు. మీరైతే మీ న్యూ ఇయర్ని ఎలా ప్లాన్ చేసుకున్నారో కామెంట్లో తెలపండి.
Yeah.